జడ్బి నయన్యూస్ కి స్వాగతం నిర్మల్ జిల్లా దిలావర్పూర్ మండల కేంద్రంలో కేజీబీవీ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకు భోజనం పెట్టడం లేదని తమ పిల్లల్ని హాస్టల్ నుంచి ఇంటికి తీసుకువెళ్తున్నారు అయితే విద్యార్థుల తమ తల్లిదండ్రులకు హాస్టల్లో భోజనం సరిగా పెట్టడం లేదని ఏడుస్తూ ఫోన్ చేశారు పిల్లలను చూడడానికి పిల్లల తల్లిదండ్రులు వస్తే వారికి హాస్టల్ యాజమాన్యం అనుమతించకపోవడంతో కేజీబీవీ ముందు ఆందోళన చేసి తమ పిల్లల్ని ఇంటికి తీసుకువెళ్లారు మరి వాళ్ళని పంపిద్దాం చీకటి అవుతున్నది మీరు ఇంకా డిస్టర్బ్ చేస్తే మళ్ళీ దిలార్పూర్ దిలార్పూర్ వచ్చింది సరేనా నేను ఎమర్జెన్సీకి వార్త గురించి వచ్చింది నేను ఆర్మీ కదా ఎయిత్ క్లాసు ఇప్పుడు ఫిఫ్టీన్ డేస్ నుంచి ఏం చెప్తున్నానంటే పప్ప ఫుడ్డు సరిగ్గా పెడతలేరు అందుకోసమే మేము ఇంటికి వెళ్ళాలనుకుంటున్నాము అనుకుంటున్నాను ఈ స్కూల్ ఎదుకున్నా నాకు ప్రైవేట్ స్కూల్ చర్పించాలని కోరుతున్నది నాకు బి ఒకటే బిడ్డ కొడుకు సార్ మాకు పిల్లల భవిష్యత్తు మంచిగా ఉంటుంది మా భవిష్యత్తు మంచిగా ఉంటుంది అందుకోసమే మేము ఫుడ్ సరిగ్గా లేదని చెప్పి మేము ఇంటికి తీసుకెళ్తున్నాము టాప్ లేదు కాబట్టి స్టడీ నడుస్తలేదు పంతొమ్మిది పదిహేను రోజుల నుంచి అందుకోసం మాకు పిల్లలు ఫోన్ చేసి పప్ప మాకు క్లాసులు నడుస్తలేవు మాకు ఇక్కడ ఫుడ్ సరిగ్గా పెడతలేరు మీరు వచ్చి మాకు తీసుకెళ్ళాలని చెప్పి మాకు ఫోన్ చేసినాడు మా పాప ఎందుకు రా రాన్నాను ఈ మూడు సంవత్సరాలు అయినా స్కూల్లో ఉండి అంటే ఏ పప్ప పాత ఫాదర్ స్టాప్ పెట్టబోయిందో మాకు తెలియదు కొత్త స్టాప్ వచ్చి నుంచి మాకు పదిహేను రోజుల నుంచి ఫుడ్ సరిగ్గా ఉండలేదు వెళ్ళింది జిల్లాల సేపు పిల్లలు నేర్చుకుంటూ చెప్పిండు నేడ్చుకుంటూ చెప్తే మేము వాళ్ళ కొరకు వచ్చినాం వచ్చి మా పిల్లలు మేము మంచిగా సేఫ్టీ ఉంచుకోవాలి మళ్ళీ ఎప్పుడైతే మేడంలు వస్తారో అప్పుడు మేము పంపి పంపించగలుగుతాం ఈ ఇన్ఛార్జి ఉన్న మేడంలు ఉన్నారు వాళ్ళు బరాబరి స్కూలు బంద్ చేసి పద్దెనిమిది రోజులు అసలు చెప్పులు పోయి ప్రవతి మీద నమ్మకం లేకనే కాదు ఇప్పుడు తీసుకోవాలి లేదు వీళ్ళు పంపించిన టీచర్ల మీద కూడా నమ్మకం లేకనే పాత టీచర్లు ఉంటేనే మేము పంపిస్తాం లేకపోతే లేదు స్కూల్కి వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏమున్నాయో టీచర్స్ ప్రాబ్లమ్స్ సో ఇక్కడ ఉండే ఒక్క టీచరు ఎంతమంది పిల్లల్ని చూసుకోలేదు కాబట్టి గవర్నమెంట్ స్పందించాలి దాని గురించి తల్లిదండ్రులందరూ వచ్చి ఎవరి పిల్లల్ని వాళ్ళు తీసుకో అవుతున్నారు గవర్నమెంట్ మిమ్మల్ని కూడా టీచర్స్ నచ్చ మా గోల్ చెప్తారు చెప్పింది మా ఇక్కడ ఏం చేస్తాం ఇది చేసిందా దాని కోసం వాళ్ళు చెప్పు చెప్పండి బాబు